ఒక వాయిస్, ఒక యుద్ధం వద్దు శాంతి కావాలని ఒక నినాదంతో, ఆ నినాదమే ప్రపంచం మొత్తం అందే విధంగా చేసే కృషిలో మీరు, మేము సైతం ప్రపంచాగ్నికి ఒక సమితినిస్తామని ఆ విధంగా త్యాగం చేస్తూ అనేక సంవత్సరాల నుంచి ఐప్సో పేరుతో ఉద్యమం చేస్తూ ఏమి ఆశించకుండా, ఏమి పదవులు ఆశించకుండా ప్రపంచ క్షేమమే, ప్రపంచ శాంతియే ప్రధాన మార్గంగా, నినాదంగా, ఆచరణగా భావిస్తూ ఈ ఐప్సో పేరుతో ఉద్యమాన్ని నడుపుతున్న మీ అందరికీ నేను ముందుగా హృదయపూర్వక అభినందన తెలియజేస్తా ఉన్నాను. అందరూ మాకెందుకని అనుకుంటే ప్రపంచంలో ఈ మేరకు శాంతి కూడా ఉండేది కాదు. మాకెందుకు, మేమెందుకు, మేము మా కుటుంబాన్ని మేము చూసుకుంటాం, లేదా మా ఊరు మేము చూసుకుంటాం, లేకపోతే మా రాష్ట్రం మేము చూసుకుంటాం, లేకుంటే మా దేశం మేము చూసుకుంటాం అంటే ఈ దేశమే ఇక్కడ నిప్పు పడితే అది ప్రపంచానికే అందుకుంటుంది, అంటుకుంటుంది. చూసాం మనం, మొదటి ప్రపంచ యుద్ధం చూసాం, రెండవ ప్రపంచ యుద్ధం చూసాం. అలాగే గల్ఫ్ దేశాల్లో ఇప్పటికీ ఆరని మంటలు చూస్తూ ఉన్నాం. అదే పద్ధతిలో భారతదేశం లాంటి దేశాల్లో కూడా జాతి పేరుతోనూ ప్రాంతం పేరుతోనూ, అంటే ఈ అంశం పాలస్తీనా, ఇజ్రాయిల్ అనేది ఒక జాతితో కూడినటువంటి, అలాగే సామ్రాజ్యవాదంతో కూడినటువంటి, అలాగే ప్రపంచ ఆక్రమణ విస్తరణ వాదంతో కూడినటువంటి ఆ నేపథ్యం దానికి ఉంది. మనలాంటి దేశాల్లో ఇప్పుడు గుత్తికోయలు అని ఉంటారు. వాళ్ళకి ప్రదేశం లేదు. వాళ్ళ సొంత ప్రదేశాన్ని వదిలి బతుకు తెరువు కోసం వస్తే ఊళ్ళు ఊళ్ళు తిప్పుతున్నారు. వాళ్ళకి రేషన్ కార్డులు ఇవ్వమంటున్నారు, మంచినీళ్ళు ఇవ్వమంటున్నారు, కరెంటు ఇవ్వమంటున్నారు. ఈ విధంగా అంటే మనకేమర్థం అవుతుందంటే ఈ ధోరణి ప్రతి పాలకుల్లో కూడా కొద్దో గొప్ప ఉంది. మన భారతదేశం లాంటి దేశంలో, గొప్ప రాజ్యాంగం ఉన్నటువంటి దేశంలో, అది మతాలతో ప్రాంతాలతో సంబంధం లేకుండా అందరికీ సమాన హక్కులు ఉండేటువంటి దేశంలో కూడా ఒక ప్రాంతంలో వాడు ఇంకోటికి వస్తే వాడిని ఎలో చేయట్లేదు. అదేవిధంగా ఆ రోజుల్లో దలైలామా లాంటి వాళ్ళని మన భారతదేశంలో ఆశ్రయం ఇచ్చారు. అదేవిధంగా బంగ్లాదేశ్, పాకిస్తాన్కు సంబంధించినటువంటి బంగ్లాయిల మీద జరుగుతున్న ఆ దాడుల సందర్భంలో భారతదేశానికి శరణార్థులుగా వచ్చినటువంటి వాళ్ళని కాపాడటమే కాకుండా ఆనాడు అవసరమైతే ప్రత్యక్ష యుద్ధానికి కూడా దిగి తద్వారా పెద్ద నష్టం లేకుండానే యుద్ధంలో ఆ విజయం సాధించి ఇందిరాగాంధీ గారి కాలంలో బంగ్లాదేశ్ దేశ్ ఏర్పాటు అవడానికి కారకులయ్యారు. అదే పద్ధతిలో మన భారతదేశం ఆనాడు అలీన విధానం, అలీన విధానంలో అలీన విధాన ప్రతిపాదకుల్లో నెహ్రూ గారు కూడా ఒక ప్రధాన పాత్ర వహించారు. పంచసూత్రాల ప్రధాన ప్రతిపాదకుల్లో నెహ్రూ గారు కూడా ఆ విధంగా ఒక ప్రధానమైనటువంటి పాత్ర వహించారు. అలా భారతదేశం మన నేపథ్యం కానీ, మన చరిత్ర కానీ, మన సంస్కృతి కానీ మొదటి నుంచి కూడా శాంతికాముకమైనటువంటి దేశం ఇది.